విద్యార్థుల ఉన్నత స్థానాలకు ఎదగడంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ఉందని ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా అన్నారు. గురు పూజోత్సవాన్ని పురస్కరించుకొని ఒంగోలు కలెక్టర్ కార్యాలయం నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, ఒంగోలు నగరపాలక సంస్థ మేయర్ గంగాడ సుజాత, దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముందుగా మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లాలో వివిధ స్థాయిల్లో పనిచేస్తున్న 62 మంది ఉపాధ్యాయులను సన్మానించి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేసేది ఉపాధ్యాయులేనన్నారు. వారికి మంచి వ్యక్తిత్వం, అలవాట్లు వంటి వాటిని బోధించి సమాజంలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనన్నారు. ప్రకాశం జిల్లాలో విద్యార్థుల సమగ్ర అభివృద్ధి కోసం బంగారు బాల్యం అన్న కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి ఉపాధ్యాయులు తదితరులు హాజరయ్యారు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాకుసుమితాద్రుమదల శోభిని సుహాసిని.
వారికి బొకేని అందించవలసిందిగా సిహెచ్ దీపిక.
గౌరవనీయ శ్రీ పోతుల సునీత గారు శాసనసభ్యులు, శ్రీ పి పాలెం, శ్రీ బిఎస్ విజయ్ కుమార్ గారు శాసనసభ్యులు సంతనూతలపాడు వారు, గౌరవ శాసనసభ్యులు దెందులూరు వారు.
ఆదర్శాలని అందరూ పుణిపుచ్చుకొని.
సో మీ అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకొని టీచర్స్ డేగా మనము జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అవార్డీస్, మన డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డీస్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ప్రకాశం జిల్లా నుంచి స్టేట్ లెవెల్లో అవార్డ్స్ పొందుతున్న అందరు టీచర్స్ కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు ఇక్కడ నా ముందు మాట్లాడిన వారు అందరూ కూడా teachers, the importance of teachers, ప్రతి ఒక్క ఇండివిజువల్ లైఫ్లో కూడా టీచర్స్ రోల్ ఎంత ఇంపార్టెంట్ అనేది గురించి కూడా ఇక్కడ చెప్పారు. ప్రతి ఒక్క పిల్లలకు కూడా వారు పుట్టిన టైం నుంచి ఎండ్ వరకు టీచర్స్ రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వారి ఒక వాల్యూస్, ప్రిన్సిపల్స్, వారి ఎంటైర్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందన్నది డిటర్మైన్ చేస్తున్న ఒక ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే టీచరే. సో ఇప్పుడు అందరు కూడా మనం చెప్తాము, నాన్న వారి అమ్మ ఒక పిల్ల మీద ఎంత ప్రేమంతో ఉంటారో దానికంటే ఇంకా ఎక్కువ ప్రేమంతోనే టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా తన స్టూడెంట్స్ ని ట్రీట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక పేరెంట్స్ వారి పిల్ల మీద అంటే కేర్ తీసుకోవడం అది నార్మలే, అంటే ప్రతి ఒక్కరు కూడా వారి పిల్లలు వారు చూసుకుంటారు. బట్ ఎవరో ఒక ఇంటి పిల్ల, ఎవరో ఒక పేరెంట్స్ వారి పిల్లల్ని తన పిల్లలాగా భావించి వారి ఫ్యూచర్ కోసము దాంట్లో కేర్ తీసుకుంటూ పని చేస్తున్న టీచర్స్ అనేది నన్ను అడిగితే పేరెంట్స్ కంటే వారు టీచర్స్ స్టేటస్ అనేది దానికంటే పైన ఉంటుంది. చదువు రావటం లేదు, ఎందుకు రావటం లేదు అన్నాను. చదువు రావటం లేదు మేడం, అందుకే ఇంట్రెస్ట్ పెద్దగా లేదు అన్నారు. Then 2-3 సార్లు అడిగాను, డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్ అడిగాను అతనితో. బట్ ఇదే చెప్పారు, మేడం నాకు చదువు రాదు మేడం, రావట్లేదు మేడం, ఇంట్రెస్ట్ లేదన్నారు. మళ్ళీ అడిగాను, మీకు ఏ టీచర్ నచ్చుతుంది అన్నారు. దానికి అతను చెప్పారు, నాకు తెలుగు టీచర్ నచ్చుతుంది అన్నారు. ఎందుకు అబ్బా మీకు తెలుగు టీచర్ నచ్చుతుంది? ఆమె చిన్నగా చెప్తారు మేడం అన్నారు. మిగతా టీచర్ మీకు చిన్నగా చెప్పట్లేదన్నా, కొద్దిగా ఫాస్ట్ గా చెప్తారు మేడం, నాకు అంత అర్థం కావట్లేదు, సో దానివల్ల నాకు ఆ మిగతా సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ లేదు, తెలుగు సబ్జెక్ట్ అయితే బాగా ఇంట్రెస్ట్ అన్నారు. సో ఇది ఒక స్మాల్ థింగ్, బట్ దానివల్ల ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు అందరు కూడా, టీచర్స్ రోల్ ఒక్క పిల్ల లైఫ్ లో ఎంత ఇంపార్టెంట్.
గురుదక్షిణగా భావించే పూజ్యులైన గురువులకు, ఉపాధ్యాయులకు ఉపాధ్యాయుల దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాను. చిన్నారులకు ఆశీస్సులు. అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన ఉత్తమ అధ్యాపకుడు, మేధావి, పండితుడు, భారత తొలి ప్రధాని, రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి పుట్టినరోజు సెప్టెంబర్ 5వ తేదీన, ఈరోజు 5వ తేదీన ఆయనకి గౌరవార్థం.
ఈ రోజున గొప్ప గొప్ప స్థానాలకి స్థాయికి వెళ్ళేటువంటి కలెక్టర్ గారు కానీ, అలాగనే మరి మన యొక్క బూచేపల్లి వెంకయ్య గారు జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ, ఇక్కడ శివప్రసాద్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే గారు, దర్శి ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఇక్కడ డిఈఓ కానీ అందరూ కూడా ఇంత గొప్ప స్థాయికి స్థానాలకి తీర్చిదిద్దారు అంటే అది గురువులే. గురువు లేకపోతే ఈ డయాస్ మీద ఉండేవాళ్ళు ఎవరు కూడా లేనట్టే లెక్క. ఎందుకంటే గురువుకి అంతటి ప్రతిష్టాత్మకమైన స్థానం ఉంది కనుకనే గురువు ఎప్పుడు కూడా బ్రహ్మతో సమానంగా ఆ బ్రహ్మ సృష్టిని మరి చేస్తే మరి గురువు అనే బ్రహ్మ మనిషిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని వెలికి తీసి తల్లిదండ్రులు కూడా గుర్తించలేనటువంటి అనేకమైన కళలని విద్యార్థులను గుర్తించి వారిని ఆ స్థాయికి ఎదిగే విధంగా మరి తీర్చిదిద్దారు అంటే మరి గురువుకుండే స్థానం ఎంత గొప్పదో మనం తెలుసుకోవచ్చు.
విద్యాశాఖలో మనకి ఉన్నటువంటి అవకాశాలను బట్టి గుర్తించినటువంటి నేషనల్ స్థాయికి మనం అవార్డుస్ పంపించాము, స్టేట్ లెవెల్లోనే పంపించాము. మనకి ఈరోజు డిస్ట్రిక్ట్ లెవెల్ మేడం గారి ఆధ్వర్యంలో మరి అందరి సువర్ణ హస్తాలపై మీ అందరినీ అభినందించుకోవడానికి, సత్కరించుకోవడానికి ఇచ్చినటువంటి అవకాశం తరఫున మరి విద్యాశాఖ తరఫున ఈ వేదికపై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి యాజ్ ఏ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్గా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి మన విద్యాశాఖ అనేది మేడం చెప్పారు, చాలా క్లియర్ పాయింట్. టీచర్ అనేవాళ్ళు మన స్కూల్లో మనం పూర్తిగా స్టూడెంట్ పైన మనం తీసుకోవాల్సినటువంటి అతి జాగ్రత్త. తల్లి తండ్రి తరువాత టీచర్ అనే దగ్గర మనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క బోధనా కార్యక్రమాలు సకాలంలో సవివరంగా సమయానుకూలంగా మనం అందిస్తూ వారి భావి భారత భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఈ స్థాయి మన తల్లిదండ్రులు, అదేవిధంగా మన గురువులు, వారిని స్మరించుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం కోసం మీరందరికీ మరొక్కసారి మనకి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు పేరు పేరున అందిస్తూ.
మామయ్య బాగుందా?
దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.